నంద్యాల జిల్లా అవుకు గ్రామ సచివాలయంలో గ్రామ సభకు స్పెషల్ ఆఫీసర్ సిహెచ్ సత్యనారాయణ హాజరయ్యారు. ఈ గ్రామ సభలో చేయవలసిన పనులను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వరరెడ్డి, ఈవో అశ్విని కుమార్, పశు వైద్యాధికారి భారతి తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఏమన్నా వర్కులు ఇంకా ఏమన్నా మీరు ప్రతిపాదించేటివి కానీ శాంక్షన్ చేపించగలుగుతాం. అందులో భాగంగా ఇప్పుడు ఈరోజు ఏమేమి చర్చించుకోగలం అనేటివి మొత్తం అన్ని ఇక్కడ ఉన్నాయి. అందులో భాగంగా రైతులకు సంబంధించి పంట పొలాలకు కానీ, వాళ్ళ తర్వాత పండ్ల తోటలకు కానీ ఏమున్నాయో ఉపాధి హామీ పథకంలో మనం అన్ని ఇప్పుడు ఈ మీటింగ్లో చర్చించుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాల్సిందిగా కోరడమైంది.
ఉద్దేశంతో ఈరోజు రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలో కూడా మనకు గ్రామ సభలు జరుగుతున్నాయి. దీని ద్వారా గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఎటువంటి పనులు ముందు జరిగాయో, ఇంకా ఏమైనా పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే వాటి గురించి డిస్కస్ చేయడానికి, అలాగే ఈ 24-25 ఫైనాన్షియల్ ఇయర్కి గాను కొత్త పనులు ఏమైనా స్టార్ట్ చేయాల్సిన ఉంటే వాటి గురించి డిస్కస్ చేయడానికి గ్రామ సభ నిర్వహించడం జరిగింది. సో ఈ అవుకు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఆ పథకంలో ఉద్దేశంగా, ఆ స్కీమ్ల ఉద్దేశంగా మేము కూడా మన మండలం ఏందో అవుకు మండలంలో అన్ని గ్రామాల్లో 21 పంచాయతీల్లో గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఒక స్పెషల్ ఆఫీసర్ను నియమిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం అయింది. అందరూ కూడా ఈరోజు సచివాలయంకి, ఆ గ్రామ పంచాయతీకి అందరూ ప్రతి ఒక్క కేటాయించిన గ్రామ పంచాయతీలకు సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ అందరూ గ్రామాలకు వెళ్ళడం జరిగింది. అక్కడ గ్రామంలో ఈరోజు అందరూ 10 గంటలకు ఈ గ్రామ సభలు కండక్ట్ చేసి అక్కడ ప్రజలకు ఏమేమి అవసరమో, గతంలో 23-24 సంవత్సరంలో ఏమేమి పనులు చేశాము ఉపాధి హామీ పథకం ద్వారా, బేస్ కాంపోనెంట్ ఎంత అంటే కూలీలకు పని ఎంత కల్పించాము, తర్వాత మెటీరియల్ కాంపోనెంట్ ఎంత చేశాము, అవి వివరించి తెలియజేయడం. తర్వాత రాబోయే సంవత్సరం 24-25 23-24 సంవత్సరంలో ఏమేమి పనులు చేపడతాము, 23, 24, 24, 25లో ఏమేమి పనులు చేపడతాము అనే విషయము వాళ్ళకి తెలియజేసి, ఇంకా గ్రామానికి ఏమి అవసరము ఆ గ్రామ సమక్షంలో ఆ గ్రామ సభలో ప్రజలు తెలియజేసి, ఇంకా ఆ గ్రామానికి ఇంకేమైనా వర్కులు కొన్ని 38 అంశాలు ఉన్నాయి. 38 వర్కులు మనకు ఆ 38 వర్కులో అక్కడ ఏమి ఎలిజిబిలిటీ ఉంది, ఆ గ్రామంలో ప్రజలు చెప్పిన మేరకు ఆ గ్రామంలో ఆ విషయం అన్ని వర్కులు సేకరించి అవన్నీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి శాంక్షన్ చేయడానికి మనమంతా అధికారులు ప్రయత్నిస్తారని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు 23వ తారీఖు ఆగస్టు నెలలో ఉపాధి హామీ పథకానికి సంబంధించినటువంటి ప్రతి గ్రామంలో కూడా రాబోయే సంవత్సరానికి గ్రామ అభివృద్ధి కొరకు గ్రామంలో ఉన్నటువంటి నీడ్స్ని ఏమేమి ఉన్నాయో, అట్లాగే ప్రజల అవసరాలు ఏమున్నాయో వాటన్నిటిని కూడా క్రోడీకరించి ప్రభుత్వానికి ఆ యొక్క నివేదిక పంపించడం కోసం అని చెప్పేసి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కమిషనర్ గారి యొక్క ఉపాధి హామీ పథకం కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకే రోజు అన్ని గ్రామాలలో కూడా ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసి గ్రామ సభలలో ఈ రాబోయే సంవత్సరంలో చేపట్టవలసినటువంటి పనుల సంబంధించిన క్రోడీకరించుకొని ఏ ఏ అవసరాలు ఉన్నాయో అన్నింటిని కూడా మనము ఈ గ్రామ సభలో తీర్మానం చేసి ఆ తీర్మానాలని మండల పరిషత్ ద్వారా కలెక్టర్ గారికి పంపించేసేసి ఏ ఏ పనులు చేపట్టాలో వాటిని తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే గత సంవత్సరంలో చేసినటువంటి పనులు ఎంతవరకు వచ్చినాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి, అట్లాగే ఈ వేతనాలు చెల్లించేటువంటి వారికి కావాల్సినటువంటి ఏర్పాటు చేసిన సౌకర్యాలు ఏమున్నాయి వాటి మీద, అట్లాగే ఇతర సంబంధించినటువంటి గ్రామాభివృద్ధికి అవసరమైనటువంటి వాటన్నిటిని కూడా చర్చించి తీర్మానాలు చేసేసి దాని ప్రకారంగా ప్రభుత్వానికి నివేదించడం కోసం ఈరోజు అవుకు మండలంలో అవుకు గ్రామంలో ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఈ మండలంలో ఉన్నటువంటి 21 గ్రామాలలో కూడా ఈరోజు 10 గంటల నుంచి గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సభలు కూడా ఈరోజు మొత్తం అయిపోయిన తర్వాత వీటన్నిటిని కూడా క్రోడీకరించి మండల అభివృద్ధి అధికారి పై వీటి శాంక్షన్ కొరకు ఉన్నతాధికారులకు నివేదికను పంపించడం జరుగుతుంది.
ఈ గ్రామ సభలో ఏమేమి ప్రభుత్వం గుర్తించేదానికి సార్?
అదే ఇప్పుడు నేను చెప్పింది అదే, అంటే నెక్స్ట్ ఇయర్కి కావాల్సినటువంటి గ్రామానికి అవసరమైనటువంటి వస్తువులు ఏమేమి కావాలో, ఇప్పుడు ఉన్న వస్తువులు ఏమున్నాయి, ఇంకా ఏమేమి కావాలి, వాటన్నిటిని కూడా చర్చించి తీర్మానాలు చేసి దాన్ని పంపిస్తారు. గ్రామ అవసరాలకు సంబంధించినటువంటి రోడ్లు కానీ, ఉపాధి హామీలో ఉండేటువంటి ఎలిజిబిలిటీ ఉండేటువంటి పథకాలు ఏమైతే ఉన్నాయో వాటిల్లో ఎలిజిబిలిటీ ఉండే వాటి అన్నింటిని కూడా తీర్మానం చేయడం జరుగుతుంది.
అంటే మౌలిక వీటన్నిటికీ ఎన్ఆర్జిఎస్ ప్రోగ్రాం కిందనే స్టార్టా సార్?
ఉపాధి హామీ కిందనే తీసుకుంది.
ప్రతి ఒక్క వర్క్ కూడా.
ఈరోజు గ్రామ సభ కేవలం ఉపాధి హామీకి సంబంధించినటువంటి దాని మీదనే
ఈ ఉపాధి హామీ సంవత్సరంలో ఎన్ని నెలలు డ్రాప్ అవుతుంది సార్? ఈ ఉపాధి హామీ అనేది సంవత్సరంలో ఎన్ని రోజులకు డ్రాప్ అవుతుంది? ఎన్ని నెలలు వర్క్ చేస్తుంటారు?
అది అంటే వేజ్ సీకర్స్కి వాళ్ళకి వర్కింగ్ డేస్ మ్యాక్సిమంగా ఇప్పుడు అంటే 240 100 డేస్ ఒక ఉపాధి కార్డు హోల్డర్ ఉన్నటువంటి వాళ్ళకి 100 రోజుల వరకు ఉపాధి కల్పించడం జరుగుతుంది అన్నమాట.
100 ఒక కుటుంబానికి పని కల్పించాలి.